హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రాబ్లమేనండి. చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా గోడపైన పెన్సిల్ గీతలు కానీ, పెన్సిల్ కానీ, క్రేయాన్స్ గీతలు కానీ అన్నీ ఉంటూనే ఉంటాయి కదా. అవి ఈజీగా ఎలా పోగొట్టాలనేది వీడియోలో చూద్దామండి. ఫస్ట్ అయితే మనం వీటి కోసం ఏం కావాలంటే విమ్ లిక్విడ్, కోల్గేట్ పేస్టు, ఒక నిమ్మకాయ అయితే కావాలండి. ఫస్ట్ అయితే ఒక కప్ తీసుకొని కొంచెం విమ్ లిక్విడ్ అందులో వేసుకొని కొంచెం పేస్ట్ కూడా వేసుకోవాలండి. అందులోనే కొంచెం నిమ్మరసం కూడా వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మనం వాడేసి వదిలేస్తాం కదా పాత బ్రష్, అదైతే తీసుకోవాలండి. ఇందులో ఏంటంటే నేను పెన్సిల్ గీతలు, పెన్ గీతలు పెడుతున్నానండి. పిల్లలైతే ఈ రూమ్లో పెట్టలేదండి, ఇంత ముందు ఉండే రూమ్లో మాత్రం చాలా పెట్టారు, కానీ నేనే పెడుతున్నాను ఇక్కడ. ఖచ్చితంగా పెన్సిల్ గీతలు అయితే వెంటనే పోతాయండి, అది అప్లై చేసిన వెంటనే. పెన్ను గీతలు కొంచెం టైం పడుతుంది, ఇలా పాముతూ ఉంటే పోతాయి. డార్క్ స్కెచ్ అయితే పోదండి, నేను ఇప్పుడే చెప్తున్నాను. అలాగే క్రేయాన్స్ అయితే అన్ని క్రేయాన్స్ ఈజీగా పోతాయండి. నేను క్రేయాన్స్ కూడా పెట్టి చూపిస్తాను మీకు. ఇలా పాముతూ ఉంటే పోతుందండి. ఇందులోనే ఇంకో టిప్ ఏంటంటే మీ దగ్గర అవి లేకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో బేకింగ్ సోడా ఉంటుంది కదండి, అదే బజ్జీల్లో గట్రా వేసుకుంటాం కదా, అది కొంచెం తీసుకొని వాటర్ కొంచెం ఇలా టచ్ చేసి ఇలా అంటే ఈజీగా పోతాయండి. ఈ రెండు టిప్పుల్లో ఏదైనా మీకు వర్కౌట్ అవుతుంది. నేను ఒకసారి క్రేయాన్స్ కూడా రాసి చూపిస్తున్నా చూడండి. క్రేయాన్స్ కానీ పెన్సిల్స్ కానీ చాలా ఈజీగా పోతాయండి. మెయిన్ పిల్లలు ఎక్కువగా రాసేది అదే కదా, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఎలాగో పెన్స్ ఎక్కువగా ఉండవు. మీకు ఈ టిప్ అయితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. లైన్స్ మీద ఇది అప్లై చేసి ఒక వైట్ క్లాత్ తుడిచేస్తే సరిపోతుందండి. మీరు మురుకున్న క్లాత్ అయితే తీసుకోకండి, ఎందుకంటే మళ్ళీ అది గోడకు అంటేస్తుందండి, అందుకనే చెప్తున్నాను. చూడండి ఈజీగా ఎలా పోయిందో. నేను సోడా గుండతో కూడా ట్రై చేసి చూపిస్తున్నా చూడండి, ఇది కూడా చాలా ఈజీగా పోతుందండి. ఓనర్స్ అయితే ఓకేనండి, అదే రెంట్కుంటే ఓనర్స్ ఏమైనా అంటారేంటని కొంచెం భయం ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చెప్పలేం కదండి, వాళ్ళు ఆటోమేటిక్గా రాసేస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.